తిరుపతి జిల్లా కోట మండలంలో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కోటలోని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కోట క్రాస్ రోడ్డు నుండి గాంధీబొమ్మ సెంటర్ వరకు వంద బైక్లతో ర్యాలీ నిర్వహించారు. One man commission go back అనే నినాదంతో వర్గీకరణ వద్దు, రాజ్యాంగం ముద్దు అంటూ నినాదాలు చేశారు.
తాట తీస్తాం రాజ్యాంగం తోలుకొస్తే, తాట తీస్తాం రాజ్యాంగం తోలుకొస్తే.
తాట తీస్తాం, తాట తీస్తాం.
Go back, go back one man commission, go back, go back one man commission.
Go back, go back, go back, go back.
Ambedkar విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీజూరు మాధవ్, డాక్టర్ రామకృష్ణ, దాసరి సుందరం, కోట, వాకాడు, చిట్టమూరు అంబేద్కర్ వాదులు, దళిత నాయకులు పాల్గొన్నారు.
కోట కేంద్రంగా ఏర్పడ్డ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకత్వం నమ్మకంగా ధైర్యంగా పనిచేసింది. ప్రతి గ్రామంలో ఒక్కొక్క తాగేసి వచ్చిన కొంతమందికి సమాధానం చెప్తూ సర్దుకుంటూ అనేక ఇబ్బందులు పడుతూ ఆర్థిక ఇబ్బందులు కానీ అన్నీ కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా సంస్థని మన జాతి కోసం రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలన్న ఉద్దేశంతో అందరినీ కష్టపడి పనిచేశాం. కాబట్టి ఈరోజు నాలుగు వందల బైకులు పెడతామని మేము అనుకున్నాం. అయితే మనకు ఈ వర్షం వల్ల కొంత అంతరాయం జరిగింది. సోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మా బిడ్డల కోసమో లేకపోతే మా కోసమో మేము రాజకీయాలు చేయడం లేదు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నాం. మాకున్న బాధ్యత అందరి మీద ఉంది. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన జాతి మీద కత్తి పెట్టాయి. ఎప్పుడైనా తక్కువ స్విచ్ ఆల్రెడీ ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్ అని చెప్పి ఒక కమిషన్ వేస్తున్నారు. ఆ కమిషన్ ని go back one man commission అన్న నినాదాన్ని రాష్ట్ర స్థాయిలో మనం దీన్ని ప్రచారం చేయాలి. కమిషన్ ని రాకుండా అడ్డుకోవాలి. ఇది రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ ఏ మండలానికి అక్కడ ఆ మండలానికి కాళ్ళు ఇచ్చినప్పుడు అక్కడే చేసేటట్టు చూడండి. ఇక్కడి నుంచి అందరూ కోటకొచ్చి చేయకుండా ఏ మండలానికి ఆ మండలానికి ఖచ్చితంగా ఐదు వందల మందితో చేయాలి. ఈ రోజు మనం అనుకున్నది భారీ స్థాయిలోనే జరగాల్సింది. కాబట్టి మనకు వర్షం మనకు అడ్డుపడింది కాబట్టి ఇది కొంచెం తగ్గింది. అయినప్పటికీ కూడా వర్షంలో తడుచుకుంటూ చాలా గ్రామాల నుంచి వచ్చిన నా మిత్రులందరికీ జై భీములు ప్రత్యేకంగా చెప్తున్నా. ఎంత డబ్బు ఇచ్చినా ఈ వర్షానికి రారు. అలాంటి వాళ్ళు అన్నీ మానుకొని అప్పటికి చాలా మంది మధ్యలో ఆగిపోవడం కూడా జరిగింది. సోదరులారా, ఇది బాధ్యతను గుర్తెరగాలి. మనకు భారత రాజ్యాంగం ఈ రోజుకి డెబ్బై సంవత్సరాలు వస్తే ఈ రోజు కూడా మనకు ఈ రోజు కూడా మనకు ఆ హక్కులు లేవు, లాగేసుకుంటా ఉన్నారు. రాజ్యాంగాన్ని రాజ్యాధికారాన్ని చేతిలో పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఈ రిజర్వేషన్ చేద్దామని చెప్పేసి రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతూ ఉన్నాయి. ఆ కుట్రలను ఎదుర్కోవాలంటే మనం రాజకీయాలకు అతీతంగా, ఈ పార్టీలకు మతాలకు అతీతంగా మనం ఈ వర్గీకరణను ఎదురు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు ఆసన్నమైంది. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గ్రామాలకు తెలిసిన గ్రామాలన్నిటికి కూడా పోయి ఎవరి వంతు వాళ్ళు పనిచేయండి, అందరూ బాధ్యత తీసుకోండి. ఈ బాధ్యతను గుర్తిరిగి ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి బలం పుంజుకొని రాష్ట్ర స్థాయిలో డెబ్బై లక్షల మందిని మాలోళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో, అందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి ఒక తాటిపై తీసుకొస్తే ఏ రాజకీయ పార్టీ అయినా ఉచ్చ వేసుకోవాలి. ఇది చేయాల్సింది మనం. మన డెబ్బై లక్షల మందిని ఒక దగ్గరికి తీసుకురావాలి. రాజకీయ రాజకీయాలు పక్కన పెట్టేసింది. ఇది చూసుకో, ఇది ఖచ్చితంగా గమనించిన సోదరులారా, డెబ్బై లక్షల మాలోళ్ళు ఒక సైడ్కి వస్తే ఏ రాజకీయ పార్టీ మన మాట వినదో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మనం ఆ సంకేతాన్ని తీసుకెళ్ళాలి. ఏ పార్టీ అయినా కానీ ఇదిగో మాకు గాన వర్గీకరణ కానీ చేస్తే మీ ఎంత చూస్తాం, మిమ్మల్ని ఇంకోసారి రాజ్యాధికారానికి రాని సంకేతాన్ని మనం పంపించాలి, వాళ్ళు అది గుర్తెరగాలి అని అంటే మనం గ్రామ గ్రామాన మనకు తెలిసిన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మన ఫ్రెండ్స్ కానీ అందరికి కూడా మీరు ఫోన్లు చేసి మీరు అక్కడి నుంచి ఎక్కడ కార్యక్రమం జరిగినా అక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి. మీ పాత్ర ఖచ్చితంగా ఉండాలా, ఆర్థికంగా ఉండాలా, అన్ని అంగబలం ఆర్థిక బలం అన్నీ అందించాలా. దీనికి మనం ఏం కావు సోదరులారా, ఒక్కడు గుర్తు పెట్టుకోండి, మన కోసం చేసే పోరాటం ఇది. మన కోసం చేసే పోరాటంలో మనం పాల్గొనకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాము అన్న అంబేద్కర్ గారి మాటను గుర్తు తెచ్చుకోండి. చరిత్రహీనులుగా మిగిలిపోదామా లేకుంటే చేద్దామా? అందరికీ బాధ్యత ఉంది. ఇక్కడేమి ఎవరో ఒకరికో ఇద్దరికో ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, అందరికీ ఉంది. మీరు మీడియా పరంగా వింటారు, అన్ని కూడా మీరు గమనించుకొని ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితికి మద్దతు పలికి అందరూ కలిసికట్టుగా ఎన్ని చిన్న చిన్న మనస్పర్ధలున్నా కలిసిపోదాం. దీనికి అందరూ సిద్ధమే. One man commission go back, ఇదే మన నినాదం. One man commission, one man commission, one man commission. రక్షించుకుంటాం, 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 రక్షించుకుంటాం. జై భీమ్, జై భారత్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.